newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి పత్రికా ప్రకటన విడుదల చేసి కూటమి ప్రభుత్వం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వారి అండతో రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలు, అరాచకాలపై పలు వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ దాష్టికాలు మీకు స్పందన లేదు. ఎక్కడో మీరు బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు ఆహా ఊహా అని నవ్వుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు స్పందన లేదు. రెడ్ బుక్ ప్రజాస్వామ్య ఊపిరి అని తిరుగుతున్నటువంటి లోకేష్ గారు కేవలం కేవలం అంటే పాలన చేతకాక మరి అధికారమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. కానీ ఆడబిడ్డలకి రక్షణగా, కవచంగా అసలు మీ మీ తాలూకా పాలనే లేదు. ఈరోజు పనికి రానిటువంటి పాలన చేస్తున్నారు. ప్రతి ఆడబిడ్డ భయం వేస్తుంది. నేరస్తులు మీరు ఉత్సాహపరుస్తున్నారు. నేర నేరస్తులు అసలు ఒక్క నిమిషం పడుతుంది సీఎంకి, ఒక్క నిమిషం పడుతుంది మీరు ఇది కంట్రోల్ చేయాలంటే. ఆడబిడ్డకి ధైర్యం ఇవ్వండి, ఆడబిడ్డను కాపాడండి, ఆడబిడ్డలకి ఇవ్వాల్సినటువంటి మరి సదుపాయాలు కల్పించండి. ఆడబిడ్డలకి తాలూకా రక్షణే మీ ధ్యేయంగా మరి పరిపాలన సాగించాలని మరి మీకు కోరుకుంటూ, మీరు చేస్తున్నటువంటి ఈ తప్పు మహిళా సాధికారతను దూరం చేశారు, మహిళలకు ఇవ్వాల్సిన సదుపాయాలు దూరం చేశారు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి ఆర్థిక ధైర్యాన్ని దూరం చేశారు. తల్లికి వందనాలు లేవు. మరి ఏ మహిళలకు ఈ అక్టోబర్ నెలలో ఎంతో ఒక పండగ వాతావరణం ఉండేది. ఇటువంటి చేయూత, మహిళలకు ఆసరా మరి ఏమి కూడా లేవు. మహిళలకు ఇస్తామన్నటువంటి సిలిండర్లు ఏమయ్యాయి? మహిళలకి ఫ్రీ బస్సు ప్రయాణాలు అన్నారు, అదేమయ్యింది? ఎక్కడ కూడా మహిళలను పూర్తిగా మోసం చేసుకొని అధికారంలో కూర్చున్నారు.